హలో అండి, welcome back to my channel Mithin vlogs. ఈరోజు ఈ వీడియోలో గుత్తి వంకాయ కూర ఏ విధంగా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఫ్రెష్గా ఉండే వంకాయల్ని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు మా తోటలో నేను హార్వెస్ట్ చేసిన వంకాయలు తీసుకున్నాను. ఇవి ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా, ఎలాంటి కెమికల్ కెమికల్స్ వాడకుండా నేను ఆర్గానిక్గా తోటలో పండించినాయి కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉన్నింది కూర. వీడియోలో చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత ఫ్రెష్గా ఉన్నాయని వంకాయలు. ఇప్పుడు ఆ వంకాయలన్నిటినీ మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాలి. ఆలోపు మనం గుత్తి వంకాయ కూరలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, అందులోనే ఒక రెండించుల ఎండు కొబ్బరి వేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. చివరగా రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసి చిటపటలాడాక దించేసుకోవాలి. అవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోకే మన రుచికి తగినంత కారం, ధనియాల పొడి, ఉప్పు, తర్వాత అల్లం, తెల్లగడ్డ, అందులోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. గుత్తి వంకాయ కూర అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు, అందరికీ చాలా ఇష్టం ఉంటుంది కదా. ఈ విధంగా నేను చెప్పిన ప్రొసీజర్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్న ఆ మసాలాని తీసి ముందుగా మనం ఉప్పు నీళ్ళల్లో వంకాయలకి ఘాట్లు పెట్టుకొని వేసుకున్నాం కదా, ఒక్కొక్క దాంట్లో ఈ స్టఫింగ్ అనేది, ఈ పేస్ట్ అనేది స్టఫ్ చేసుకోవాలన్నమాట. స్టఫ్ చేసుకొని అన్నిటికీ అదే విధంగా పక్కన పెట్టుకోవాలి. అన్నిటికీ వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నిటినీ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటిని వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు కాకుండా, ఎక్కువగా కాకుండా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ లేకపోతే టెన్ మినిట్స్ లోపల మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న, అంటే మనం స్టఫ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ స్టఫ్ చేసిన తర్వాత మిగిలిపోయిన ఆ మిశ్రమం మొత్తాన్ని ఇప్పుడు మనం ఆ తాలింపులో వేసేసి బాగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం మన స్పైసెస్కి తగినట్టు కాస్త కారం కావాలంటే వేయొచ్చు, వద్దంటే సరిపోతుంది. కారం, ఉప్పు అన్నీ ఈ స్టేజ్లోనే మనం చూసుకొని వేసుకోవాలి అన్నమాట. ఫైనల్గా గరం మసాలా వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా అందులో నుంచి ఆ మసాలాలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి, గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కొంతసేపు దాన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో బాగా దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని మనం ఫ్రై చేసుకున్నాం కదా, వాటిని మనం ఈ కర్రీలోకి యాడ్ చేసేయాలి. అంతే అండి, వంకాయలన్నీ వేసేసుకొని దించే ముందు ఒక టూ మినిట్స్ ముందు మనం కొత్తిమీర జల్లేసుకున్నామంటే సరిపోతుంది. ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయిందని మనం అర్థం చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందన్నమాట. సో అంతే, ఎంతో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ గుత్తి వంకాయ కూరనైతే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని చపాతీలో, అన్నంలో కూడా మనం తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రెగ్యులర్ స్టైల్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉన్నింది మాకైతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు రావాలంటే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.